ఓం శ్రీ సాయినాథాయ నమః. షిరిడి సాయిబాబా యొక్క జీవిత చరిత్రము పదహారవ అధ్యాయము. సాటేను పతనము నుండి రక్షించుట. సాటే బాబాకు సన్నిహితముగా మెలిగిన ఆధ్యాత్మికంగా ఎక్కువ అభివృద్ధిని సాధించలేకపోయాను. వయసు మళ్ళిన అతడు కామమును జయించలేకపోయాను. షిరిడీ గ్రామంలో పురుషులను శారీరక సుఖం కొరకు ఆకర్షించు చెడు ప్రవర్తన గల ఒక అందమైన స్త్రీ ఉండేది. అక్కడికి వెళ్ళవలెనని అనుకున్న సాటే ముందుగా బాబా దగ్గరకు వెళ్ళగా బాబా శాలకు వెళ్ళుచున్నావా అని ప్రశ్నించెను. ఆ స్త్రీ ఉండు ప్రదేశమును అక్కడి వారు శాల అని పిలిచెడివారు. కానీ సాటేకు ఆ విషయం అర్థం కాక శాల అనగా పాఠశాల అనే భావనతో ఇంకేదో సమాధానం చెప్పాను. తరువాత ఆ స్త్రీ ఇంటికి వెళ్ళి వరండాలో కూర్చొని ముందుగా ఆమెతో కొన్ని సరససల్లాపములు సాగించెను. వారి మాటలు నైతిక పతనమునకు సంసిద్ధముగా నుండెను. సాటే లోపల ప్రవేశించడానికి సిద్ధమై గది తలుపులు తెరవగా ఎదురుగా బాబా నిలబడి తన పదునైన చూపులతో సాటేను హెచ్చరిస్తున్నట్లు కనిపించెను. చేతితో ఏవో సైగలు చేశారు. ఎంత శ్రమపడి నా దగ్గరికి వచ్చినది ఇలా పతనమవటానికా అని అడిగినట్లుగా సాటే కనిపించెను. అతడు వెంటనే వెనుదిరిగి మసీదుకు చేరెను. బాబా పాదములంటే మరలా ఈ జన్మలో ఆ ఇంటిలోనికి అడుగు పెట్టనని మనోనిశ్చయము చేసుకొనెను. అది గ్రహించిన బాబా అభయహస్తం నెత్తి ఆశీర్వదించెను. ఈ సంఘటనలో బాబా నోరు తెరచి ఏమీ మాట్లాడలేదు. మౌన భావాలతోనే కథను నడిపారు. సాటేవలే తన వాడు ఏ తప్పు చేస్తున్నా అది అతనికి మాత్రమే అర్థమయ్యే విధంగానే ఇంకెవరికీ తెలియనీయకుండాను సాయి తన భక్తులను సంస్కరించేవారు. మేఘశ్యాముడు. మేఘుడు గొప్ప శివభక్తుడు. బాబాను శివావతారం అని భావించేవాడు. అతని శివభక్తికి నిదర్శనంగా పానపట్టంలో ఉన్న శివలింగాన్ని ఎవరో భక్తులు బాబాకు ఇవ్వగా వారు దానిని మేఘునికి బహూకరిస్తారు. అతడు దానికి ప్రతినిత్యం అభిషేకం చేసేవాడు. తరువాత దానిని గురుస్థానం వద్ద గల వేప చెట్టు కింద ప్రతిష్ఠించారు. నేటికీ దానిని మనం చూడవచ్చును. ఒకనాడు మధ్యాహ్నం మేఘుడు సాటేవాడాలో తలుపు లోపల గడే వేసుకుని నిద్రించుచుండెను. కలలో బాబా కనిపించి, మేఘ, శివలింగమునకు దగ్గరలో త్రిశూలమును వ్రాయమని చెప్పి అక్షింతలను అతనిపై చల్లెను. వెంటనే మేల్కొని చూడగా బాబా కనిపించలేదు. గది నిండా కలలో బాబా చల్లిన అక్షింతలు పడి ఉండెను. మేఘుడు ద్వారకామాయికి వెళ్ళి, నీవిప్పుడు త్రిశూలమును రచించమని వాడాకు వచ్చి ఆదేశించిదివా అనెను. అవునని బాబా తలూపెను. నేను తలుపు లోపల గడియ వేసుకొని పడుకొని ఉండగా నీవెట్లు రాగలిగితివని మరల ప్రశ్నించెను. అందుకు బాబా, బిడ్డ, సాయి అనగా ఈ కనిపించు శరీరం అనుకుంటివా? నేను అన్ని చోట్ల కలను. సృష్టి అంతా వ్యాపించి ఉన్నాను. నా రాకకు తలుపులు గోడలు ఇంకేమీ అడ్డు రాలేదు అని చెప్పాను. మేఘశ్యాముడు పంతొమ్మిది వందల పన్నెండులో మరణించెను. అప్పుడు బాబా స్వయంగా వెళ్ళి ఆ మృత శరీరాన్ని తాకి ఇతడు నా నిజ భక్తుడని కన్నీరు కార్చెను.
అతని శరీరానికి చేయవలసిన కర్మకాండలకు అగు ఖర్చు బాబాయే స్వయంగా ఇచ్చి తన తరపున ఆ కార్యక్రమం చేయమని కాకా దీక్షిత్ను నియమించెను. ఆ తర్వాత కొద్ది రోజులకు శ్యామ బాబా ఏకాంతంగా ఉన్న సమయం చూసి మసీదులోకి వెళ్ళి, బాబా, నీ విచిత్ర చర్యలు మాకు అర్థమవటలేదు. ఎందరెందరో చనిపోగా మేమంతా విలపిస్తూ ఉంటే మరణం శరీరానికి గాని ఆత్మకి కాదని, ఆత్మ నిత్యము సత్యము అని మాకు బోధించే మీరు మేఘుడు మరణించినప్పుడు కన్నీరు కార్చి శవము వెంట కొంత దూరం వెళ్ళి వదలలేక విలపిస్తూ తిరిగి వచ్చి తిరేమి? అతనిపై మీకింత మమకారానికి కారణం ఏమిటని అడుగుతాడు. అందుకు బాబా చిరునవ్వు నవ్వుతూ, శ్యామ, మంచి ప్రశ్ననే వేసితివి. నీకు వచ్చిన రెండు సందేహములు సత్యములే. కాకపోతే ఈ రెండిటిని సమన్వయపరచుకోవడమే అవసరం. ప్రతి విషయానికి దేశకాల పరిస్థితులు, కారణ కర్మలు ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఏ విషయాన్నైనా ఆలోచించి అవగాహన చేసుకోవాలి. అది లేనప్పుడు అప్పుడప్పుడు గురువును విమర్శనాత్మకంగా చూడవలసి వస్తుంది. గురువునే విమర్శించే స్థితి శిష్యుని వద్ద ఉన్నప్పుడు అతడు ఆ గురువు నుంచి ఉపయోగం పొందలేడు సరికదా, ఆ పద్ధతిలోనే ప్రవర్తిస్తూ గురువుకు మనస్తాపం కలిగిస్తూ ఉంటాడు. అర్థం కాని విషయాలను మీకు తెలిసినంతలోనే నిర్ణయించుకొని నిర్ధారించుకుంటే మంచిది కాదు. ఇలాంటి స్థితి ప్రతి శిష్యునికి వస్తుంది. కానీ ఎవరైతే గురువుకు సర్వస్వ శరణాగతి అవుతారో వారు మాత్రం గురువు ఏం చేసినా అది తమ మంచికేనని భావిస్తారు. వారి మనసులో ఈ ద్వంద్వభావం ఏర్పడే అవకాశమే ఉండదు. ప్రస్తుత విషయంలో ఆత్మ నిత్య సత్యం అనే విషయం యథార్థమే. నశించేది మరణించేది శరీరం గాని ఆత్మ కాదు. సాధారణంగా మరణించే మనుషులంతా మళ్ళీ ఇంకో శరీరంలో జన్మించి మనను కలుస్తూనే ఉంటారు. కానీ మేఘుడు ప్రాపంచిక విషయాలపై వ్యామోహాన్ని పూర్తిగా వదలినవాడు. అతనికి జన్మ పరంపర నుంచి విముక్తి లభించింది. అతడు తిరిగి జన్మించడు. ఆత్మరూపంలో సూర్యచంద్రాది గ్రహాలను దాటి వెళ్ళిపోతున్నాడు. అందువలనే అతని గురించి బాధపడ్డాను అంటాడు. అక్కడే గల మహల్సాపతి ఈ వివరణను విని, బాబా విషయాన్ని ఎంత చక్కగా వివరించారు, ఇప్పుడు అసలు విషయం చక్కగా అర్థమైనదని ఆనందిస్తాడు. బాబా మహల్సాపతిని చూచి, భగత్, అడగని వాడెప్పుడూ తెలియని వాడుగానే ఉంటాడు. అడిగి అడిగిన వాడు మాత్రం అడిగే వరకే తెలియని వాడుగా ఉంటాడు. అడగగానే విషయాన్ని తెలుసుకోగలుగుతాడు అని చెబుతారు. గ్రంథములను బాబా తాకి పవిత్రపరచుట. బాబా భక్తులు కొందరు మత గ్రంథములను పారాయణ చేయుటకు ప్రారంభించినప్పుడు దాన్ని బాబా వద్దకు తీసుకుని వచ్చి వారి చేతికి ఇచ్చెడివారు. బాబా వాటిని తెరచి లోపల పేజీలను చూచి తిరిగి వాటిని భక్తులకు ఇచ్చేవారు.
అలా బాబా తాకి పవిత్రపరిచిన గ్రంథములను పారాయణ చేసినచో ఫలితము ఎక్కువగా ఉంటుందని, విషయం చక్కగా బోధపడుతుందని, నిర్విఘ్నంగా పారాయణ సాగుతుందని వారి విశ్వాసం. ఒకసారి కాకా మహాజని ఏకనాథ భాగవతమును షిరిడీకి తెచ్చాను. శ్యామ దానిని చదువుటకు తీసుకొని మసీదుకు రాగా బాబా దానిని తీసుకొని చేతితో తాకి దానిని తిరిగి శ్యామకిచ్చి తన వద్దనే ఉంచుకొనమని చెప్పాను. అది కాకా పుస్తకము కాబట్టి తిరిగి ఇచ్చివేయవలని శ్యామ చెప్పాను. నేను దానిని నీకిచ్చి తిని జాగ్రత్తగా నీ వద్ద భద్రపరచుము, అది నీకు ఎక్కువ ఉపయోగపడునని నా బాబా చెప్పాను. ఇలా బాబా అనేక పుస్తకములు శ్యామకు ఇచ్చాను. శ్యామ అమాయకుడైన మూఢభక్తుడు, పెద్దగా చదువులేనివాడు, ఆధ్యాత్మిక మత గ్రంథములు ఎక్కువగా చదవనివాడు. అందువలనే బాబా బహుశా అతనికి ఎక్కువ పుస్తకములు ఇచ్చి ఉండవచ్చు. ఒకసారి రామదాసు అను శ్రీరామ భక్తుడు షిరిడీకి వచ్చి కొన్ని రోజులు అక్కడ ఉండెను. ప్రతిరోజు మసీదు ముందు భాగంలో విష్ణు సహస్రనామము, ఆధ్యాత్మిక రామాయణమును అనేక సార్లు పారాయణ చేశాను. ఒకనాడు ఆ రామదాసు విష్ణు సహస్రనామమును పారాయణ చేయుచుండగా బాబా అతనికి ఒక పని చెప్పి బయటికి పంపించాను. అతడు పారాయణమును ఆపి బాబా ఆజ్ఞ ప్రకారం బయటకు వెళ్ళాను. అప్పుడు బాబా ఆ విష్ణు సహస్రనామ పుస్తకమును తీసుకొని శ్యామకిస్తూ, శ్యామ, ఈ పుస్తకం చాలా విలువైనది, గొప్ప ఫలదాత. నీకు నేను దీనిని బహూకరించుచున్నాను. దీన్ని శ్రద్ధాభక్తులతో చదువుము. ఒకసారి నా గుండె వేగంగా కొట్టుకుంటచ్చే చాలా బాధపడుతుంది, ప్రాణాపాయము కూడా సంభవించునేమో అనుకుంటుని. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ పుస్తకమును హృదయమునకు హత్తుకుంటుని. అది నాకెంతో మేలు చేశాను. వెంటనే ఆ బాధ తగ్గినది. అల్లాయే స్వయముగా వచ్చి నన్ను బాగు చేసుకొనుకుంటుని. అలాంటి గొప్ప మహిమగల పుస్తకములొకటిచే దీనిని నీకు ఇచ్చుచున్నాను. రోజుకు ఒక నామము చొప్పున చదివినను ఎంతో మేలు కలుగునని చెప్పాను. శ్యామ తనకు పుస్తకము వద్దని చెప్పాను. రామదాసు పిచ్చివాడు, మొండివాడు, కోపిష్టి అగుట వలన అతని పుస్తకమును తీసుకొనినచో అతనితో తప్పక జగడము వచ్చునని భయపడను. కానీ బాబా తనకు మేలు చేయబోతున్నాడని ఆలోచించలేకపోయాను. రామదాసు తిరిగి వచ్చి విషయం తెలుసుకుని చాలా గొడవ చేశాను. శ్యామ ఎంత నిదానంగా విషయమంతా చెప్పినా శాంతించలేదు. అప్పుడు బాబా అతనిని దగ్గరకు పిలిచి, రామదాసు, నీవు చికాకు పడి కోపగించుకుంటున్నావెందుకు? ఇందులో శ్యామ ప్రమేయం లేదు. నేనే ఆ పుస్తకమును తీసి అతనికి ఇచ్చి తిని. శ్యామ మనవాడు కాదా? అనవసరముగా వానితో జగడమాడదువేలా? నెమ్మదిగా ప్రేమతో మాట్లాడము. పవిత్ర గ్రంథములు ప్రతినిత్యం నీవు పారాయణ చేయుచున్నావు, కానీ నీ మనసు ఇంకా అపవిత్రముగానే ఉన్నది. నిజమైన రామదాసుకి సమభావం కావలను గాని మమకారం కాదు. ధనమిచ్చిన పుస్తకములు ఎన్నో వచ్చును, కానీ మనుషులు రారు. జాగ్రత్తగా ఆలోచించి తెలివిగా ప్రవర్తించము. నీవు ఈ పుస్తకము కంఠస్థముగా వచ్చును. శ్యామను కూడా దానిని చదివి మేలు పొందనిమ్ము. నీ పుస్తకమునకు బదులు కావలనన్నచో శ్యామ వద్ద నుంచి వేరొక పుస్తకం తీసుకొనమని చెప్పాను.
బాబా యొక్క మధుర కోమలమైన ఈ బోధన విని రామదాసు శాంతించి పంచరత్న గీతను శ్యామా నుండి కావాలని కోరెను. బాబా చేసిన పై బోధ కేవలం రామదాసునికే కాదు, మనకందరికీ వర్తించును. ఎన్ని పవిత్ర గ్రంథములు చదివినా, సాక్షాత్తు భగవంతుని సన్నిధిలోనే కాలం గడిపినా హృదయం పవిత్రం కానిచో ఫలితం ఉండదు. బాహ్య వస్తువుల మీద మమకారం, నేను నాది అనే అహంభావాలు పోవాలి. అందరూ ఒకటేననే సమభావం రావాలి. అలాంటి హృదయ పరివర్తనకు ప్రతివారు ప్రయత్నించాలి. ఒకసారి బాపు సాహెబ్ జోగు తిలక్ రాసిన గీతారహస్యమును గ్రంథమును తీసుకొని బాబా దర్శనమునకే వెళ్ళగా బాబా దాన్ని అడిగి తీసుకొని లోపలి పేజీలను చూచి తన జేబులో నుంచి ఒక రూపాయి బిళ్ళను తీసి పుస్తకముతో పాటు దక్షిణగా తిరిగి జోగునకిస్తూ, దీన్ని పూర్తిగా శ్రద్ధగా చదువు, నీకు మేలు కలుగునని ఆశీర్వదించెను. బాబా పవిత్ర గ్రంథములను ఆశీర్వదించి ఇతరులకు ఇచ్చినట్లుగానే ఈనాటికి చాలామంది భక్తులు షిరిడీకి వెళ్ళినప్పుడు ఏవైనా పుస్తకాలు కొనుక్కుంటే వెంటనే వాటిని బాబా సమాధి మీద ఉంచి పవిత్రపరుచుకున్న తరువాతనే పారాయణం ప్రారంభిస్తారు. మరికొందరు ఎక్కడ ఏ వస్తువు కొన్నా బాబాకు సమర్పించకుండా ఉపయోగించరు. సాయి యుగం కైలాసంలో ఉండే శివరూపం మానుష రూపంలో భూమికి దిగివచ్చిన అవతారం షిరిడి సాయిబాబా. లోకక్షేమం కోసం విషాన్ని కంఠం వద్దే నిలిపి పరుల క్షేమం కోసం తాను బాధను అనుభవించిన దయాళుడైన గరళకంఠుడు బోళాశంకరుడు సాయి. అలాంటి సాయి స్మరణ ఆనందదాయకం. సాయి పూజ శుభప్రదం. వారి సన్నిధిలో ఉన్నప్పుడు భక్తులు మాటల కందని అలౌకికమైన ఆనంద డోలికలలో తేలియాడుతూ ఉండేవారట. బాబా తరచూ అల్లా మాలిక్ అంటూ ఉండేవారు. బాబా మోక్షాన్ని కాని భగవంతుని యందు సంపూర్ణ లయాన్ని కాని కోరక భగవంతునికి ప్రతిరూపాలైన సర్వ ప్రాణులకు సేవ చేసి ఆనందింపచేయాలనే ప్రేమ స్వరూపంగా నిలబడిపోయారు. సాయి అంటే ప్రేమ, నిస్వార్థ ప్రేమ, పవిత్ర ప్రేమ. కేవలం ప్రేమ కోసమే ప్రేమించే దైవ ప్రేమకు మూర్తీభవించిన రూపం సాయి. వీరి ప్రేమ కేవలం మానవ జాతిపైనే కాక పశుపక్షాది సర్వజీవులపై కూడా సమంగా వ్యాపించి ఉండేది. ధనం పేరుతో, కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో, ప్రాంతాల పేరుతో, రాజకీయ పార్టీల పేరుతో ఎవరికి అందిన జనాన్ని వారు పోగు చేసుకొని నాయకులై మరలా ఆ జనానికే సంబంధించిన ధనాన్ని దోచి దాచి కోట్లకు పడగలెత్తుతూ అనవసరమైతే ఆ జనంపైనే మళ్ళీ మారణహోమం సాగించి ప్రజాసేవకులమని, ప్రజానాయకులమని ప్రజాచారం చేసుకునే దోపిడీ దొంగలు, కూనీకూరులు విపరీతంగా పెరిగిపోతున్న నేటి సమాజంలోకి సాయి ప్రేమతత్వం విపరీతంగా ప్రచారం చేయబడాలి. తద్వారా సమాజంలో సోదర ప్రేమ వ్యాపించాలి. శాంతి సుఖాలు మానవులందరికీ సమంగాను శాశ్వతంగాను లభించాలి. అదే సాయి ప్రచార లక్ష్యం.
అందుకే ఈనాడు సాయి ప్రభంజనం వాడవాడలా పల్లె పల్లెల వెల్లువై ప్రవహిస్తున్నది. సాయి యుగం రాబోతున్నది. అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని సిద్ధాంతాలను తనలో అంతర్లీనం చేసుకొని వసుదైక కుటుంబంగా మానవులందరి మధ్యన పరస్పర ప్రేమ బీజాలను నాటే ఈ సాయి శకంలో ఉన్న ఈ పాఠకులందరూ ధన్యులు. వీరందరినీ సాయి సైనికులుగా మార్చి ప్రే సాయి ప్రేమ సామ్రాజ్యాన్ని నిర్మించి రక్షించే బలవత్తరమైన సాయి సైన్యంగా తయారు చేయమని సమర్థుడైన సాయిని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. పదహారవ అధ్యాయం సంపూర్ణం.